Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ పెన్షనర్లకు ముఖ్య గమనిక, మీ యొక్క లైఫ్ సర్టిఫికేట్ సమర్పించే క్రమంలో ఇలాంటి మిస్టేక్ ఎవరికైనా వచ్చిందా అనే విషయం గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసినటువంటి ప్రతి వీడియో కూడా మొదటగా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే, పెన్షనర్లు ప్రతి సంవత్సరం కూడా తమ యొక్క లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించవలసి ఉంటుంది అనే విషయం కూడా పెన్షనర్ల అందరికీ కూడా తెలిసిందే. అయితే ఈ సంవత్సరానికి సంబంధించి లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించుటకు జనవరి 1వ తేదీ నుండి ఫిబ్రవరి 29వ తేదీ వరకు మనకి టైం ఇవ్వటం జరిగింది. అయితే ఇప్పుడు జనవరి 1వ తేదీ నుంచి కాబట్టి ఆల్రెడీ సైట్ అనేది ఓపెన్ అయి ఉంది. కొంతమంది తమ యొక్క లైఫ్ సర్టిఫికేట్ను కూడా ఇప్పటికే సబ్మిట్ చేయటం కూడా జరిగింది. అయితే చివరి తేదీ ఫిబ్రవరి 29 అనేది ఒకసారి మరలా ఒకసారి గుర్తుకు తెచ్చుకుందాం. అయితే ఇక్కడ మనము లైఫ్ సర్టిఫికేట్ సమర్పించే క్రమంలో కొన్ని మిస్టేక్స్ అనేటివి సైట్లో రావటం జరిగింది టెక్నికల్ ప్రాబ్లం వలన. మీలో ఎవరికైనా కూడా ఈ క్రింద చూపిన విధంగా వచ్చిందేమో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ కనుక మనం చూసినట్లయితే ఈ స్క్రీన్ షాట్ మనిషి గుర్తు ఉంది. ఆ మనిషి గుర్తు కింద biometric data did not match 300 అని చెప్పి, తర్వాత resident authentication failed K100 అని చెప్పి ఆ విధంగా మెసేజ్ అనేది రావటం జరిగింది కొంతమందికి. ఇది మీలో ఎవరికైనా వచ్చిందా? ఒకవేళ వచ్చినట్లయితే ఎవరైనా కూడా ఆందోళన చెందనటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఇది టెక్నికల్ ప్రాబ్లం వల్ల అలా వస్తుంది కాబట్టి ఇంకా టైం ఉంది కాబట్టి ఎవరు కూడా పెన్షనర్లలో ఎవరు కూడా ఆందోళన అయితే చెందొద్దు అని చెప్పి పెన్షనర్ల అసోసియేషన్ వారు సూచన అనేది చేయటం జరిగింది. కాబట్టి మీలో ఎవరికైనా వచ్చి ఉంటే మరలా ఒకసారి సైటు ఆ టెక్నికల్ ప్రాబ్లం త్వరలో పోతుందంట. ఆ టెక్నికల్ ప్రాబ్లం పోయిన తర్వాత మీ యొక్క లైఫ్ సర్టిఫికేట్ని సమర్పించుకోవచ్చు. అయితే ప్రతి ఒక్కరికి కూడా ఇలా రావటం లేదు, ఎవరికో కొంతమందికి మాత్రమే ఇలా మిస్టేక్ అనేది రావటం జరుగుతుంది.